అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ మీద ఎప్పటి నుంచో కక్ష పెట్టుకున్న స్త్రీ పగ తీర్చుకోవడానికి మిమ్మల్ని మానసికంగా హాని చేసే ప్రయత్నం చేస్తుంది. అది విఫలమైతే శారీరకంగా హాని చేసే ప్రయత్నాలు చేస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీరు ఒక స్టార్ లాగా ప్రవర్తిస్తారు. వినో వినోదాలకు హాజరవుతారు. అందరూ మీ వైపు ఆకర్షితులు అవుతారు. అయితే మీరు పేదలకు అన్నదానము చేయటం వలన ఈరోజు మీ గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. గొప్ప సంపదను కూడా సొంతం చేసుకోగలుగుతారు. అదృష్టం మద్దతు పొందగలుగుతారు. సృజనాత్మకతగా పనులు చేయడానికి ఇది మంచి సమయము. బంధువులతో తేడాలు అనేవి ఉండొచ్చు. కొంత పనిలో బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో సన్నిహితంగా ఉంటారు. కృషి యొక్క ఫలితాలు సాధించుకోగలుగుతారు. కొత్తతనాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు చేయకండి. ఈరోజు పరిస్థితి ఎలా ఉన్నా సరే ధైర్యంతో దాన్ని ఎదుర్కోవడానికి మాత్రం సిద్ధంగా ఉండాలి. నాయకత్వ లక్షణాలు అనేవి ఉంటాయి. ప్రతికూల ఆలోచనల నుండి దూరంగా ఉంటేనే మంచిది. పనిలో జాగ్రత్తగా ఉండాలి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. ఈరోజు రాశి వాళ్ళ అదృష్టం మద్దతు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఈరోజు పరిస్థితులను బట్టి ప్రయత్నాలను కొనసాగించాలి. భావోద్వేగాలను నిర్ణయించకుండా ఉండాలి. పనిచేసే విధానాన్ని మార్చండి, ప్రయోజనకరంగా ఉంటుంది. అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు రాశుల్లో ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. ఎవరితోనూ తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. కుటుంబానికి సమయం ఇవ్వవలసినటువంటి అవసరం ఉన్నది. ప్రతిదీ జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉన్నది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. విద్యారంగంలో ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. ప్రయాణం నుండి లాభం అనేది ఉంది. వేగంగా పనిచేయడానికి ఇది మంచి సమయం. గౌరవం మీకు మరింత పెరుగుతుంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహిస్తారు. ముఖ్యమైన వ్యక్తులను మీరు కలుస్తారు. మీకు మార్పు గురించి ఆలోచనలు అయితే ఉంటాయి. ఉద్యోగ ప్రదేశంలో మార్పు అనేది చేయడం సాధ్యమవుతుంది. ఆగిపోయిన పనులు చేయడంలో మీరు సఫలీకృతమవుతారు. సుదూర ప్రయాణం వల్ల ప్రయోజనం పొందుతారు. ఈరోజు రాశివాళ్ళు మాత్రం పని పెరిగే అవకాశం, జాగ్రత్తగా ఉండాలి. సంభాషణ మీద ప్రాధాన్యత వహించాలి. ఈరోజు కొన్ని విషయాలపైన ఆసక్తి అనేది ఉంటుంది. సంభాషణ మీద ప్రాధాన్యత వహించండి. సోమరితనం విడిచిపెట్టడం సాధ్యమవుతుంది. వేగంగా అన్ని పనులు చేయగలుగుతారు. పనిలో బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో కలిసి మాట్లాడినప్పుడు పెరుకుగా మారిపోకండి. కుటుంబంలో ఆనందమయ వాతావరణం అనేది ఉంది. సంబంధాల్లో సామరస్యం అనేది ఉంది. ప్రియమైన వారితో టైం ఈరోజు మీరు సమయం అనేది వెచ్చించే అవకాశం కూడా ఉంది. ప్రేమికులకు శుభదినముగా ఉంటుంది. ఈక్విటీ సమస్యలు మించి కదిలే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఈ రాశి వారు గ్రాండ్గా అన్ని ప్రయత్నాలు చేస్తారు. ప్రైవేట్ విషయాల్లో ఓపికగా ఉంటారు. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు అందుకుంటారు. సంబంధాలలో సామరస్యం ఉంటుంది. పెద్ద విజయాలు చేయడం సాధ్యమవుతుంది. కార్మికులు భాగస్వాములుగా ఉంటారు. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకుండా అవగాహనతో మాత్రమే ముందుకు నడవండి. ధైర్యం అనేది మీలో పెరిగిపోతుంది. ఈరోజు ఈ రాశి వారు మాత్రం అధికంగా లక్ష్యం మీద శ్రద్ధ చూపవలసిన అవసరం ఉంది. విద్యార్థిని విద్యార్థులు అప్పుడు మాత్రమే మరి ఎక్కువగా విజయాన్ని అనేది అందుకోగలుగుతారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యవస్థను బట్టి పనులను చేస్తూ ఉంటారు. కోరుకున్న వ్యక్తితో వివాహం అయ్యే అవకాశం కూడా ఉంది. సోమరితనం విడిచిపెట్టడం సాధ్యమవుతుంది. పెద్ద ఆలోచనను నిర్వహిస్తారు. అందరిని వెంట తీసుకొని నడుస్తారు. అయితే ఈ రోజు మహిళలకు అనారోగ్య సమస్యల నుండి విముక్తి లభించడానికి మరి గులాబీ రంగు దుస్తులను దానము చేసి హయగ్రీవ స్తోత్రాలను పఠిస్తే మాత్రం ఉత్తమంగా ఉంటుంది. దోష నివారణ కూడా జరుగుతుంది. సమస్యల నుండి బయటపడగలుగుతారు. చీకాకు పరిస్థితి, కోపం వంటి పరిస్థితి నుండి బయటపడడానికి మార్గాలు అనేవి వెతుకుతారు. మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ఈరోజు మరి ప్రాణాయామం చేయటం, ధ్యానం చేయటం అనేది చాలా బాగా ఉపకరిస్తుంది మహిళలకు ఈరోజు. అయితే ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. భార్యాభర్తల మధ్య గొడవలు చీటికి మాటికి అవుతుంటే మాత్రము అశ్రద్ధ చేయకూడదు. అటువంటి గొడవలను పరిష్కరించుకోవాలి. లేకపోతే పెద్ద సమస్యగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. పని రంగంలో మీపై ఆశపడే వ్యక్తులు ఎవరో మీరు ఈరోజు తెలుసుకుంటారు. వారి వల్ల మీకు ఎటువంటి హాని కలగకుండా ఉండాలంటే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ పదాలను ఎక్కువగా ఎవరితో కూడా ఈరోజు పంచుకోకూడదు. ఈ రోజు రాశివారిలో మాత్రము లక్కీ సంఖ్య చూసినట్లయితే కనుక ఎనభై ఒకటి, లక్కీ కలర్ అయితే మరి మెరూను. పరిహారములో ఈరోజు రాశివారు మాత్రము మరి ఒక పెద్ద బాదం ఆకును తీసుకోవాలి. ఆకు మీద ఆకును శుభ్రంగా కడిగి ఆరబెట్టిన తర్వాత మరి గంధం లేదా సున్నం తీసుకొని రావి చెట్టు పుల్లతోటి గంధం లేదా సున్నంతో బాదం ఆకు మీద పైన శ్రీం కింద హ్రీం అని రాయాలి. మధ్యలో ఓంకారాన్ని రాసి ప్రవహించే నీటిలో వదిలిపెట్టాలి. ఇలా చేసినట్లయితే కనుక భార్య భర్త భార్య భర్తల మధ్య ఉన్నటువంటి విభేదాలు పరిష్కారం అయిపోతాయి. గొడవలు అనేవి జరగకుండా ఉంటాయి. సమస్యలు ఏమైనా సరే అవి తొలగడం అనేది ప్రారంభమైపోతాయి. చక్కని మరి జీవితాన్ని అనుభవించగలుగుతారు. ఆనందం అనేది భార్యాభర్తల మధ్య సొంతం అవుతుంది. ఇక వారి మధ్య ప్రేమ కూడా విపరీతంగా పెరిగిపోయే లక్షణాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజు ఈ రాశివారి దోష నివారణ పరిహారం చేసినట్లయితే కనుక భార్యాభర్తల మొత్తం మధ్య ఉన్నటువంటి ఏ విధమైన సమస్య అయినా సరే తొలగించబడటం అనేది జరుగుతుంది. మరియు సంతానం లేని వారికి కూడా మరి సంతాన యోగం అనేది కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి సంతానం వల్ల ఎవరికైనా సరే ఇబ్బందులు ఉంటే కూడా తొలగించబడతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.